నమస్తే, welcome to swecha TV. పాఠ్యపుస్తకాల్లో వారికి చోటేది? అక్బర్, ఔరంగజేబు, షాజహాన్, ఖిల్జీ, తుగ్లక్ పాలన గురించే చదువుకుందామా? చరిత్ర పుటల్లోకి ఎక్కని వారి గురించి మర్చిపోదామా? వారి త్యాగాలు, పోరాటాలకు విలువ లేదా? ఈ ప్రశ్నలు ఒక్క బాలీవుడ్ నటుడు అక్షయ్ కుమార్వి మాత్రమే కాదు, అనేక మంది భారతీయుల నుంచి వినిపిస్తున్నాయి. తాజాగా బాలీవుడ్ నటుడు akshay kumar చేసిన కామెంట్స్ దేశవ్యాప్తంగా మరోసారి చర్చకు దారితీశాయి. ఓ సినిమా ప్రమోషన్లో మాట్లాడుతూ చరిత్ర పుస్తకాలు సరిచేయాల్సిన అవసరం ఉందన్నారు. ఇప్పటికీ మనం అక్బర్, ఔరంగజేబ్ గురించే చదువుకుంటున్నామంటూ కామెంట్ చేశారు. ఏ చరిత్ర పుస్తకం తీసినా ఏమున్నది ఘనం అన్నట్టుగా మారిపోయింది. చరిత్ర పుటల్లో దేవాలయాలను కూల్చిన వారిని, హిందూ ప్రజలను హింసలకు గురి చేసిన వారికే ప్రాధాన్యం దక్కింది. చారిత్రక పూర్వ యుగం నుంచి భారత సంస్కృతి, సాంప్రదాయాలు, హిందూ మతం, ఆలయాలపై జరిగిన దాడుల లెక్కే లేదు. చారిత్రక యుగం నుంచి కూడా ఇంకా ఆ విధ్వంసకుల గురించే చదువుకుంటున్నాం. అంతేకాదు, స్వాతంత్ర పోరాటంలో కూడా ప్రాణాలు అర్పించిన ఎంతో మంది అమరులు, పోరాట యోధులకు సైతం పుస్తకాల్లో చోటు దక్కలేదు. అలాగే స్వతంత్ర తర్వాత జరిగిన అనేక పోరాటాల్లోని వీరులను కూడా చరిత్ర పుస్తకాల్లో స్థానం కల్పించలేకపోయారు. చారిత్రక పూర్వయుగం నుంచి చూస్తే ఆనాటి రాజు ఇస్లాం రాజుల దండయాత్ర నుంచి కూడా వారిదే తరతరాలుగా పుస్తకాల్లో ముద్రించడం అవుతోంది. ఖిల్జీలు, తుగ్లక్లు, మొఘలులు పాలన గురించే చదివించారు. అఖండ భారతావనిని దోచుకునేందుకే వచ్చిన నాదిర్ష గురించి చెప్పుకొచ్చారు. వారిని ఎదురించిన రాజపుత్రులు, సిక్కులు, సత్నామీ, జాట్ సంస్థానాల తిరుగుబాటు, సంస్థానాధీశుల ఘనతను అట్టకెక్కించారు. ఆ తర్వాత స్వాతంత్రోద్యమ సమరయోధుల విషయంలోనూ ఇదే ధోరణి కొనసాగించింది. దేశ స్వతంత్రం కోసం ధన, మాన ప్రాణాలను పణంగా పెట్టిన ఎంతో మందికి పుస్తకాల్లో చోటు దక్కలేదు. తిరోట్ సింగ్, మాతంగిని హజ్రా, తారారాణి శ్రీవాస్తవ, కన్నయ్యలాల్ మున్షి, తిరుపూరు కుమరన్, అలాగే పర్వతగిరి, వేలు నచియార్, వీరపాండ్యన్, కట్టబోయిన సిధో, కన్హా ముర్ము వంటి ఎంతో మంది వారి పోరాటాలను, త్యాగాలను పుస్తకాల్లో చదివే అవకాశం దక్కలేదని అనేక విశ్లేషణలు చెబుతున్నాయి. అలాగే తెలంగాణలో నిజాం నవాబు దాష్టికాలను, రజాకార్ల ఆగడాలను ఎదురించిన వీరులకు సముచిత స్థానం దక్కలేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడే వరకు దొడ్డి కుమరయ్య, కుమరం భీం, చాకలి ఐలమ్మల చరిత్ర పాఠ్య పుస్తకాల్లోకి ఎక్కలేదు. చరిత్రలో ప్రజల కోసం పోరాటం చేసిన వారి గురించే కాదు, స్వాతంత్ర దేశంలో సరిహద్దులో పోరాడిన సైనికులు ఎంతో మంది గురించి సమాజానికి తెలియకపోవడం బాధాకరం. పాకిస్తాన్, చైనాలతో యుద్ధంలో వీరమరణం పొందిన ఎందరో భారత జవాన్లు, పోరాట యోధుల గురించి కూడా పాఠ్య పుస్తకాల్లో ముద్రించడం లేదు.
సైన్యంలో Paramvir Chakra captain Vikram Batra, lieutenant Manoj Kumar Pandey, grenadier Yugendra Singh Yadav, rifle man Sanjay Kumar, major Rajesh Adhikari, 1962లో China యుద్ధంలో మేజర్ ధన్ సింగ్, భారత్ పాక్ యుద్ధం 1971లో స్క్వాడ్రన్ లీడర్ కన్వల్ దీప్ మెహ్రా వంటి ఎందరో అమరుల చరిత్ర తెలుసుకోలేకపోతున్నాం. ఇలాంటి వీరుల గురించి సినిమాలు తీస్తే ఎంతో వినోదం కోసం చూస్తున్నాం. అంతేకాని వారి పోరాటాలు, త్యాగాలను నేటి తరానికి అందించే పాఠ్య పుస్తకాల్లో చదవలేకపోతున్నాం. ఇలా ఎంతో మంది అమరులు, వీరుల త్యాగాలు మరువలేనివి. ప్రస్తుతం పాఠ్య పుస్తకాల్లో ఇలాంటి వారి గురించి చేర్చి భవిష్యత్తు తరానికి తెలియజేసేలా చూడాలని akshay kumar మాత్రమే కాదు, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ వంటి ఎంతో మంది ప్రముఖులు తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఉన్న పాఠ్య పుస్తకాలను అప్డేట్ చేయాల్సిన అవసరం ఉందని నిపుణులు కూడా సూచిస్తున్నారు.